మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు ఆషాడ శనివారం వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైన రోజు. అయితే ఈరోజు సాయంత్రం 5 దాటిన తర్వాత వెంకటేశ్వర స్వామి వారి ఫోటో వెనుక ఈ ఆకును పెట్టండి చాలు, ధనం వరదలాగా వచ్చి పడుతుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి, మీ కోరికలన్నీ కూడా తీరిపోతాయి, మీరు కోటీశ్వర్లుగా మారిపోతారు. మీరు ఏది పట్టుకుంటే అది బంగారం అవుతుంది. మీ సమస్యలు బాధలన్నీ కూడా పోతాయి. మీకు తిరగనేదే ఉండదు. ఇంట్లోకి ధనం దూసుకు వస్తుంది. మీకు రావాల్సినంత సంపద వస్తుంది. మీ ఇంట్లో ఉండే దరిద్రాలన్నీ కూడా పోయి అదృష్టం పడుతుంది. కనుక ఆషాఢ శనివారం రోజు అందరూ వెంకటేశ్వర స్వామి వారి ఫోటో వెనుక ఈ ఆకును పెట్టుకోండి. మీకు కావాల్సినంత ఐశ్వర్యం వస్తుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ఉంటుంది. చాలామంది వెంకటేశ్వర స్వామి వారిని ఇంటి దైవంగా భావించి స్వామివారి ఫోటోని పూజ గదిలో పెట్టుకుంటూ ఉంటారు. వెంకటేశ్వర స్వామి వారి ఫోటో లేకపోతే రాముడి ఫోటో లేదా కృష్ణుడిది లేదా విష్ణుమూర్తిని వీరినే స్వామివారిగా భావించి పూజ చేస్తారు. ఇంట్లో వెంకటేశ్వర స్వామి వారి ఫోటో లేని వారు రాముడు, కృష్ణుడు, విష్ణువు, నరసింహస్వామి ఇలా వేరే దేవుళ్ళ ఫోటో వెనుక అయినా సరే ఈ ఆకును పెట్టుకోవచ్చు. ఇలా పెట్టడం వలన మీకు ఉండే కష్టాలు పోతాయి. ముఖ్యంగా ధన సమస్యలు పోతాయి. విపరీత ధనలాభం కలుగుతుంది. అప్పుల బాధలు, చేతిలో ధనం లేకపోవటం, ధనం చేతిలో నిలవకపోవటం వంటి అన్ని సమస్యలు పోతాయి. మరి ఇంతకీ ఈ శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారి ఫోటో వెనుక ఏ ఆకును పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఆడంబరాల కన్నా భక్తే ప్రధానమైనది అని తెలియజేసే పవిత్ర కథను విందాం. కలియుగ ప్రత్యక్ష దేవుడైన శ్రీ వెంకటనాథునికి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి అయిన పద్మావతీదేవిని కన్యాదానమిచ్చిన మహానుభావుడు ఆకాశరాజు. తొండమానుడు ఆకాశరాజు సోదరుడు, అమిత శ్రీనివాస భక్తుడు. స్వామి ఆజ్ఞపై తిరుమల భవ్య మందిర నిర్మాణము చేయించిన ధన్యజీవి. బ్రహ్మాది దేవతలు నిత్యం వచ్చి శ్రీ వెంకటాపతిని సేవించుకునేది తొండమానుడు కట్టించిన ఆలయంలోనే. తొండమానుడు ఎంతటి భక్తుడంటే నిత్యము స్వామితో సంభాషణలు చేసేవాడు. ఇలా ఉండగా ఒకరోజు ఆకాశవాణి, ఆహా, ఎంత పుణ్యం చేసుకున్నావయ్యా, శ్రీనివాసుడి ప్రతి కార్యక్రమం నీ చేతుల మీదుగా శ్రద్ధగా భక్తులతో రంగరంగ అంగరంగ వైభవంగా చేస్తూ ఉన్నావు. రాజా, నీ వంటి విష్ణు భక్తుడు లేడయ్యా అని అన్నది. అంతవరకు స్వామి గురించి తప్ప ఏమీ ఆలోచించని తొండమానుడు ఆకాశవాణి మాటలు నిజమే కదా, నా వంటి భక్తుడు అరుదు అని అనుకున్నాడు. అహంకారం పడ్డాడు.
అహంకారం చాలా దారుణమైనది. చివరికి మహనీయుడైన తొండమానుణ్ణి సైతం అహంకారం విడవలేదు. అహంకారమే సకల దురితాలకు మూలము. అహంకారం, గర్వం ఎంత కొంచెమైనా అది ఉన్నవాడిని నిలువున దహించి వేస్తుంది. కానీ స్వామి సామాన్యుడా? ఒక్కసారి త్రికరణ శుద్ధిగా శరణు వేడిన పరమ శత్రువునైనా దరిచేరుస్తాడు. అలాంటిది సర్వం సగుణవంతుడు మహాభక్తుడు అయిన తొండమానుడిని పతనం జరగనిస్తాడా? లేదు. వెంటనే తొండమానునికి గుణపాఠం నేర్పించాలని నిశ్చయించుకున్నాడు స్వామి. ఒకరోజు తొండమానుడు స్వామితో సంభాషించుచు, నా వంటి భక్తుడు ఈ ముంజగాలలో లేడు. అసలు నేను తప్ప నీకు నిజభక్తులు ఎవరైనా ఉన్నారా దేవాది దేవా అని ప్రశ్నించాడు. జగన్నాటక సూత్రధారి అప్పటికీ చిరు మందహాసంతో సమాధానమిచ్చి ఆ తొండమానునికి గుణపాఠం చెప్పే నాటకానికి అప్పుడే శ్రీకారం చుట్టాడు. ఒకరోజు తొండమానుడు రోజూలాగానే ఉదయాన్నే స్వామిని దర్శించుకుని నిశ్చల భక్తితో ఆ పరమపురుషుణ్ణి ధ్యానించి కలి దోష నివారణములైన శ్రీపాదాలను చూశాడు. శ్రీహరిపాదం చుట్టూ ఉన్న కోట్లాది శౌర్యమండలాల వలె ప్రకాశిస్తున్నాయి తొండమానుడు పూజించిన సువర్ణ కమలాలు. కానీ ఆశ్చర్యం ఏమిటంటే కన్నులు మినుమిట్లు గొలిపే ఇంతటి సువర్ణ కాంతులలోనూ రాజుకు వాడిపోయి మట్టి అంటుకుని ఉన్న తులసి దళాలు కనబడ్డాయి. ఏమిటి చిత్రము? వేసిన తలుపులు వేసినట్టే ఉన్నాయి. అయినా ఈ సుమాలికలు ఇక్కడికి ఎలా వచ్చాయి? నేను స్వామిని స్వర్ణ కమలాలతో తప్ప పూజించను కదా అని తర్కించుకొని నేరుగా స్వామినే ఈ ప్రశ్న వేశాడు తొండమానుడు. అప్పుడు ఆ దయామయుడు చిరు మందహాసంతో ఇలా సమాధానమిచ్చాడు. నాయనా, ఇక్కడికి కొంత దూరంలో ఉన్న పేదపల్లెలో ఒక సామాన్య కుమ్మరి ఉన్నాడు. అతని పేరు భీముడు. పాపం అతనికి నేనంటే ఎనలేని భక్తి, ప్రేమ. అతనుండే ఇంటి మట్టి గోడలో ఒక గూడు వేసి అందులో నా కర్రబొమ్మ ఒకటి మలచి అందులో నన్ను భావించుకుంటూ పూజిస్తూ ఉంటాడు. భక్తుడు ఎక్కడ భావిస్తే అక్కడ దీపించటం నా బాధ్యత కదా. ప్రహ్లాదుని కథ నీకు తెలియనిది కాదు కదా. పాపం అతనికి మంత్రతంత్రాలు తపోయోగాలు ఏమీ తెలియవు. అయినా త్రికరణ శుద్ధిగా నిరంతరము నన్ను ధ్యానిస్తూనే ఉంటాడు. తాను కుండలు చేస్తున్నా అన్నం తింటున్నా ఎప్పుడూ నా ఊసే, నా ధ్యాసే. తన కులాచార ధర్మం ఎల్లవేళలా పాటిస్తూ ఉంటాడు. సూర్యోదయాత్ పూర్వమే లేచి తనకు తెలిసిన రీతిలో స్నానాది శౌచములు ఆచరించి నా పేరు స్మరిస్తూ తులసీ దళాలు సమర్పిస్తాడు. అక్కడ అతడు వేసిన దళాలే నీకిక్కడ కనబడుతూ ఉన్నాయి. అతనే కదయ్యా, వారి కుటుంబమంతా అంతే. నా మాట నా పాట తప్ప వారికి ఏదీ రుచించదు. ఆ భీమ కులాలుని భక్తి పాశాలకు బందీ అయిపోయానయ్యా అన్నాడు శ్రీనివాసుడు. అప్పుడు విషయం అర్థమైంది తొండమానుడికి. బాష్పపూరిత నయనాలతో ప్రభు అని ఆర్తితో పిలిచి స్వామి పాదాలపై పడి, జగన్నాథ, నా తప్పు క్షమించు. నా వంటి భక్తుడు లేడని అహంకరించాను. నేను చూసిన ప్రపంచమెంత, నా అనుభవం ఎంత. నాపై దయతో నా బుద్ధి దోషాన్ని పోగొట్టి నిజమైన భక్తుణ్ణి చేశావు తండ్రి. ఇదిగో ఇప్పుడే వెళ్ళి భీముణ్ణి దర్శనం చేసుకొని వస్తాను, నాకు సెలవు ఇవ్వు అని చెప్పి బయలుదేరాడు రాజు. భీముని దర్శనం తీర్థయాత్రగా భావించి తొండమానుడు నడుచుకుంటూ వెళ్ళాడు. పుణ్యక్షేత్రాలకు కాలినడకనే ప్రయాణం చేయాలి కదా. అలా కాలినడకన భీముని ఇల్లు చేరాడు రాజు. భీముని ఇల్లు స్వామి భజనలతో మారుమ్రోగుతున్నది. అప్పుడు తొండమానుడు భీముని పాదాలపై పడి, అయ్యా, శ్రీ వెంకటేశ్వరుని ద్వారా నీ మహత్యము తెలుసుకున్నాను. సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే నీ భక్తిని కొనియాడాడయ్యా. నీ పాద ధూళి తాకి పునీతుడిని అవుదామని వచ్చాను అని అన్నాడు. చక్రవర్తి ఏమిటి, నా పాదాలు తాకటం ఏమిటి అని భీముడు వెనక్కు జరిగిపోయి చేతులు జోడించి, రాజా, అంత పని చెయ్యవద్దు. స్వామికి దివ్యాలయం కట్టించిన మహానుభావుడవు నీవు అని అన్నాడు. ఇంతలో గరుడారూఢుడై స్వామి లక్ష్మీదేవితో సహా అక్కడ ప్రత్యక్షమైనాడు. ఆ దృశ్యం చూసిన భీముని ఆనందానికి అంతులేదు. ఓ దయామయ, నా పూరి గుడిసెకు వచ్చావా? నీ లీలలే లీలలయ్యా. నా తప్పులెన్నక దయావర్షం కురిపించే కాలమేఘానివి స్వామి నీవు. నేను హనుమంతుని వలె వారధి దాటి నిన్ను మెప్పించలేను. శబరి వలె భక్తి శ్రద్ధలు చూపి నిన్ను ఆకట్టుకోలేను. జనకుని వలె సీతను ఇవ్వలేను. నారదుని వలె గంధర్వ గానముతో నీ గుణగణాలను కీర్తించలేను. జటాయు వలె నీకే ప్రాణాలు ఇవ్వలేను. అయినా నిన్ను శరణు వేడిన నన్ను కరుణించిన కరుణామూర్తివి నాయనా నీవు అని స్తుతించాడు. భీముడిలా తన్మయత్వంతో ఆడిన మాటలను వేదమంత్రాలు వింటున్నంత ప్రీతితో విన్నాడు స్వామి. మహాభక్తురాలైన భీముని భార్య తమాలిని కూడా గద్గంధ స్వరంతో అమ్మను కీర్తించింది. ఆదిదేవుడు మహాలక్ష్మి కలిసి స్వయంగా తన ఇంటికి వచ్చారు. వారికి ఇవ్వదగినది ఏమీ లేదే అని బిడియపడింది. అది గమనించి శ్రీనివాసుడు, మాతాలిని, నీ చేతితో ఏది వండి ఇచ్చినా తింటామమ్మా అని అన్నాడు. ఆ మాటలు విన్న మాతాలిని సంతోషానికి పట్టపగ్గాలు లేవు. తనకు పెద్దల వలన తెలిసినంతలో యథాశక్తి శుచితో తామర తూండ్లతో వంటకాన్ని వండి లక్ష్మీనారాయణులకు వడ్డించింది. తృప్తిగా ఆరగించారు లక్ష్మీ శ్రీనివాసులు. తొండమానుడు చూస్తూ ఉండగానే దివ్య శరీరధారులై వైకుంఠధామానికి చేరారు భీమకులాల దంపతులు. ఇదంతా ఆశ్చర్యంగా చూసిన తొండమానుడు, ప్రభు, నా సంగతేమిటి అని ప్రాధేయపడ్డాడు. అప్పుడు జగన్నాథుడు, రాజా, తర్వాత జన్మలో నీవు విరాగివై నా ఏకాంత భక్తుడవు అవుతావు. అప్పుడు తప్పక నీకు ముక్తి లభిస్తుంది అని చెప్పి తొండమానుణ్ణి ఊరడించాడు. ఇలా తొండమానునికి భీమునికి ముక్తిని ప్రసాదించాడు శ్రీ వెంకటేశ్వరుడు. ఈ కథలోని నీతిని చూసుకుంటే అహంకారం ఎంతవారికైనా ఎంత కొంచెమైనా తగ్గదు. మహనీయుడైన తొండమానునికే అహంకారము వలన భంగపాటు తప్పలేదు. ఇక సామాన్యులమైన మన సంగతి ఏమిటి? కాబట్టి మనం ఎల్లప్పుడూ వినయ విధేయతలతో ఉండాలి. కులధర్మం కర్తవ్యం పాటిస్తూ స్వామిని నిష్కల్మష భక్తితో కొలిచే వారిని కరుణిస్తాడు భగవంతుడు అని నిరూపించాడు భీముడు. కులం కన్నా గుణమే ప్రధానం. వీడియోలోకి వస్తే ఈ శనివారం వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైనది. ఎవరైతే కష్టాలతో ధన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు ఈరోజు సాయంత్రం 5 దాటిన తర్వాత చక్కగా స్నానం చేసుకుని లేదా కాళ్ళు చేతులు కడుక్కొని ఒక తమలపాకును తీసుకోండి. తమలపాకులంటే లక్ష్మీదేవికి మరియు వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టం. తమలపాకుపై దీపం పెట్టిన, తమలపాకులతో పరిహారం చేసిన అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఎందుకంటే తమలపాకుకు మన కష్టాలను తొలగించే శక్తి ఉంది, మన తలరాతలను మార్చే శక్తి కూడా ఉంది. తమలపాకు అందరికీ అందుబాటులో ఉంటుంది కనుక అందరూ ఈ పరిహారాన్ని చేయండి. ఏమీ లేదు, ముందు తమలపాకును తీసుకుని తడి వస్త్రంతో తుడవండి. ఆ తర్వాత ఈ తమలపాకు మీద కుంకుమతో 3 బొట్లు పెట్టండి. ఆ తర్వాత ఈ తమలపాకు మీద గోవింద నామాన్ని వేయండి. ఎలా వేయాలంటే పసుపు పేస్టును కుంకుమ పేస్టును రెడీ చేసుకొని దానిని పసుపుతో దిద్దండి. నిలువు గీతని కుంకుమతో దిద్దండి. ఇలా గోవిందనామం వేసిన తర్వాత ఈ తమలపాకును మీ రెండు చేతులతో పట్టుకుని స్వామివారి ఫోటో ముందు నిలబడి, స్వామి నాకు తీవ్రమైన సమస్యలు ఉన్నాయి, ధన బాధలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, ఆ సమస్యల నుండి నువ్వే నన్ను గట్టెక్కించు దేవుడా అని మీ మనసారా సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఈ ఆకును వెంకటేశ్వర స్వామి వారి పటం వెనుకాల పెట్టి వదిలివేయండి. ఈ చిన్న పరిహారం చేశారంటే ఆ తమలపాకు పూర్తిగా ఎండిపోయే లోపే మీకు ఉన్న సమస్య పూర్తిగా పోతుంది. ధన సమస్యలు, అప్పుల బాధలు అన్నీ తీరిపోతాయి. వరదలాగా ఐశ్వర్యం వచ్చి పడుతుంది. స్వామివారి ఫోటో వెనుక పెట్టిన ఈ ఆకును ఎండిపోయిన తర్వాత తీసేసి తులసి చెట్టు మొదట్లో పాతివేయండి. తమలపాకు దొరక్కపోతే రావి ఆకుతో అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఒక్కసారి ఈ పరిహారం చేసుకుంటే చాలు, అద్భుత ఫలితాలు వస్తాయి. ఒకవేళ ఫలితం రాకపోతే మీరు శ్రద్ధగా చేయలేదని అర్థం. ఆ ఫలితం రాకపోతే మళ్ళీ ఇంకొకసారి శ్రద్ధగా చేయండి, ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. కనుక మీరు కూడా ఈ శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారి ఫోటో వెనుక ఈ ఆకును పెట్టి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. రేపు శనివారం నిమ్మకాయతో ఈ చిన్న పరిహారాన్ని చేయటం వలన మీ జీవితం మారిపోతుంది. అఖండ ఐశ్వర్యం మీ సొంతమవుతుంది. మీకు ఉన్న కష్టాలు తొలగిపోతాయి. మరి మీ కష్టాలు తొలగింపచేసి ధనాన్ని తెచ్చిపెట్టే ఆ నిమ్మకాయ పరిహారం ఏమిటో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము.
చాలామందికి ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో అనేక రకాల సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. ధనం సంపాదించలేక, సంపాదించిన ధనం ఇంట్లో నిలబడక ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. అటువంటి శనివారం రోజు ఒక నిమ్మకాయతో ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా చేస్తే చాలు, మీకు ఉన్న అన్ని సమస్యలు తొలగిపోతాయి. నిమ్మకాయలో విటమిన్ సి అనేది సమృద్ధిగా ఉంటుంది. ఇవి పసుపు రంగులో ఉండి రుచికి పుల్లగా ఉంటాయి. నిమ్మకాయల వలన కలిగే ప్రయోజనాలు అందరికీ తెలిసిన విషయమే. నిమ్మకాయలను సహజంగా దేవతా పూజల్లోనూ వంటకాలలోనూ వాడుతూ ఉంటాము. కానీ చాలామందికి తెలియని విషయం ఏమిటంటే నిమ్మకాయలను తంత్ర పూజల్లో, వశీకరణల్లో కూడా వాడుతూ ఉంటారు. జ్యోతిష్య శాస్త్రంలో నిమ్మకాయలకు విశేష ప్రాముఖ్యత ఉంది. నిమ్మకాయల్ని సరైన రీతిలో ఉపయోగిస్తే ఆ వ్యక్తి సిరి సంపదలతో తులతూగుతాడు. ఆ వ్యక్తి కష్టాలన్నీ కూడా దూరమవుతాయి. కొంతమందికి కష్టించిన దానికి ప్రతిఫలం లభించదు. చాలాసార్లు ఆ వ్యక్తి అదృష్టం కలిసి రాదు. ఈ పరిస్థితుల్లో జ్యోతిష్య శాస్త్రంలో చాలా మార్గాలు, ఉపాయాలు ఉన్నాయి. అవి పాటిస్తే ఆ వ్యక్తికి అదృష్టం కలిసి వస్తుంది. తాంత్రిక గ్రంథాలలో కూడా నిమ్మకాయల ప్రస్తావన చాలా ఎక్కువ. ఆ నిమ్మకాయల సహాయంతో జీవితంలో ఎదురవుతున్న సమస్యలన్నింటినీ కూడా చాలా సులభంగా దూరం చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని శనివారం రోజు మాత్రమే చేయాలి. ఈ పరిహారానికి కావలసినవి ఒక నిమ్మకాయ, అలాగే బ్లాక్ కలర్ పింక్తో ఉన్నటువంటి పెన్ లేదా స్కెచ్ మార్కర్ దేనినైనా సరే ఉపయోగించుకోవచ్చు. ఈ ఒక్క నిమ్మకాయ మీ జీవితాన్ని మారుస్తుంది, దౌర్భాగ్యాన్ని తొలగిస్తుంది, అదృష్టాన్ని కలిగింపచేస్తుంది. నిమ్మకాయ వలన ఆరోగ్యం మాత్రమే కాకుండా ఐశ్వర్యం కూడా వస్తుంది. నిమ్మకాయలో ఉన్న అద్భుత శక్తి ఏమిటంటే నెగిటివ్ ఎనర్జీ నుండి మనల్ని కాపాడుతుంది. నిమ్మకాయలో పాజిటివ్ ఎనర్జీ అనేది అధికంగా ఉంటుంది. మీ మీద తంత్ర మంత్ర ప్రయోగాలు చేసిన వాటి నుండి నిమ్మకాయ ద్వారా బయటపడతాము. శనివారం రోజు, అది కూడా తొలి ఏకాదశి రోజు ముందు వస్తున్న శనివారం రోజు ఈ పరిహారాన్ని చేయటం వలన ఎటువంటి సమస్య నుండైనా సరే బయటపడతారు. అలాగే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది పెరుగుతుంది. మీ ధనం విపరీతంగా పెరుగుతుంది. మీరు చేసే పనుల్లో ఇబ్బందులు రాకుండా అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. ఈ పరిహారాన్ని ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని స్నానం చేసిన తర్వాత మాత్రమే చేసుకోవాలి. ఈ పరిహారాన్ని శనివారం ఉదయం నుండి రాత్రి పడుకునేలోపు ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. నిమ్మకాయ మీద ఎక్కడా కూడా డాగులు, మచ్చలు అనేవి లేకుండా చూసుకోవాలి. నిమ్మకాయ అనేది పచ్చ రంగులో లేదా పసుపు రంగులో అయినా సరే ఉండే దానిని తీసుకోవచ్చు. ఈ పరిహారాన్ని ఇంట్లో, వ్యాపార స్థలంలో ఎక్కడైనా సరే చేసుకోవచ్చు. ఒక నిమ్మకాయను తీసుకుని బ్లాక్ పెన్నుతో 307 అనే నెంబర్ను రాయాలి. తర్వాత ఆ నిమ్మకాయను మీ ఇంట్లో ఎవరికీ కనిపించకుండా ఒక చోట పెట్టాలి. అలా ఆ రోజంతా దానిని అలాగే వదిలివేయాలి.
మరుసటి రోజు అంటే ఆదివారం రోజు స్నానం చేసిన తర్వాత ఆ నిమ్మకాయను తీసుకుని మీ ఇంటి బయట ఏదైనా ఒక చెట్టు మొదట్లో పెట్టి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి రావాలి. ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులను శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా మీరు 5 శనివారాలు చేయాలి. ఈ నిమ్మకాయ పరిహారం చేసిన రెండవ రోజు నుండే మీకు మార్పు అనేది తెలుస్తుంది. మీ ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. సుఖ సంతోషాలు పెరుగుతాయి. సమస్యల నుండి బయటపడతారు. ధన రాబడి రోజురోజుకు పెరుగుతుంది. అదృష్టవంతులవుతారు. మీరు కూడా రేపు శనివారం ఒక్క నిమ్మకాయతో ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేసి మీ జీవితంలో అద్భుతాలను చూడండి. ఆనందంగా అష్టైశ్వర్యాలతో జీవించండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.